అరుట్పెరుంజ్యోతి అరుట్పెరుంజ్యోతి తనిప్పెరుం కరుణై అరుట్పెరుంజ్యోతి. అందరికీ వందనం. గత వీడియోలో మనం vallalar గారి జననం, Chidambaram దర్శనం, విద్యాభ్యాసం వంటివి చూసాం. ఇక ఈ వీడియోలో vallalar గారి మరిన్ని జీవిత విశేషాలను చూద్దాం. తమిళ భాషా సాహిత్యంలో తనకున్న ప్రావీణ్యము మరియు వాగ్దాటితో అన్న సభాపతి గారు కొందరి సంపన్నుల ఇంట్లో వారి కోరిక మేరకు ప్రసంగాలు చేస్తూ కొంత సంపాదన వేతనంగా పొందుతూ ఉండేవారు. ఇది వారి కుటుంబ ఖర్చులకు చేయూతగా ఉండేది. ఒకరోజు సభాపతిని ఊరి పెద్దయిన సోము శెట్టియార్ గారు తన ఇంట్లో కొద్ది రోజులు పెరియ పురాణం అనే శివ పురాణాన్ని ప్రసంగం చేయడానికి ఆహ్వానించారు. సభాపతి గారు అంగీకరించి కొన్ని వారాలపాటు ఈ ప్రసంగం సజావుగా సాగుతూ వచ్చింది. ఒకరోజు అనారోగ్యం కారణంగా సభాపతి గారు ప్రవచనానికి వెళ్ళలేకపోయారు. ప్రజలను, కార్యనిర్వాహకులను నిరాశపరచుటకు ఇష్టం లేక ఏం చేయాలో తెలియని సందిగ్ధతలో ఉండగా తన తమ్ముడి జ్ఞానం గురించి ముందుగానే తెలిసిన కారణంగా రామలింగాన్ని ప్రవచనానికి పంపించమని తన భార్య పాపాత్తి అమ్మాళ్ గారు సలహా ఇచ్చారు. సభాపతి గారు రామలింగం యొక్క జ్ఞానాన్ని ఎరుగక ఆమె సలహాను తిరస్కరించారు. తరువాత బాగా ఆలోచించి వేరే ఉపాయము లేక చివరిగా తన తమ్ముడిని పంపడానికి అంగీకరించారు. రామలింగాన్ని పిలిచి ప్రేక్షకులకు ఒకటి లేదా రెండు పద్యాలు చదివి వినిపించి కార్యనిర్వాహకులకు తాను రాలేకపోయిన కారణాన్ని, క్షమాపణను తెలియజేసి రమ్మని పంపారు. అక్కడ సభలో తన సోదరుని పరిస్థితిని వివరించగా సభా నిర్వాహకులు కొంత కలత చెంది ప్రజలందరూ ఎదురుచూస్తున్న సమయంలో ప్రవచనం చెప్పేవారు ఎవరూ లేక నిరాశతో వేరే ఉపాయము లేక ప్రజలు గొడవ చేయకముందే వారు రామలింగాన్ని తనకు వచ్చినది ఏదో ఒకటి చెప్పమని చెప్పారు. రామలింగం ఇక చేసేది ఏమీ లేక ప్రేక్షకుల ముందు కూర్చుని తన ప్రవచనాన్ని ప్రారంభించారు.
ఇదివరకు అన్నగారైన సభాపతి గారు ప్రసంగిస్తూ వస్తున్న విషయాన్ని కొనసాగించాలని తలచి vallalar గారు పెరియ పురాణంలోని మొదటి పద్యమును చదవగా అక్కడ ఉన్న వారందరూ తనను చూసి, ప్రవచన విషయము చాలా లోతైనది, కేవలం పండితులు, ఉన్నత విద్యలను అభ్యసించిన వారు మాత్రమే దీన్ని చెప్పగలరు. ఈ చిన్న వయసులో ఇతను ఏం చెప్పగలడు అని ఆలోచిస్తుండగా ఆ పద్యంలోని మొదటి పదము ఉలగెలాం అంటే ప్రపంచాలన్నీ అనే పదానికి వ్యాఖ్యానం చేయడానికి ప్రారంభించారు vallalar గారు. వరద ప్రవాహంలా ప్రసంగం మొదలైంది. ఉలగెలాం అనే పదానికి వ్యాఖ్యానంగా రెండువేలకు పైగా వివిధ రకాలైన ప్రపంచాల గురించిన వివరణ vallalar గారు రచించిన గద్యభాగంలో మనకు లభిస్తుంది. సభలో నిశ్శబ్దం అలముకొని అందరూ ఆ బాలుడి అసాధారణ వాగ్దాటిని చూసి ఆశ్చర్యంతో ఆసక్తికరంగా వింటున్నారు. అర్ధరాత్రి అయినా కూడా ఇంకా ఒక్క పద్యములో కనీసం రెండు వాక్యాలు కూడా పూర్తి కాలేదు. ప్రవచన అనర్గళంగా సాగుతోంది. ఒక్కొక్క పదానికి వివరణ ప్రవాహంలాగా సాగుతుండడంతో సమయాన్ని గురించి ఎవ్వరూ ఆలోచించలేదు. నిర్వాహకులు ఇక ప్రజలకు ఇబ్బంది కలుగుతుందని గ్రహించి ప్రవచనాన్ని ముగించి రామలింగాన్ని సత్కరించి ఇంటికి పంపారు. కార్యక్రమ నిర్వాహకులు సోముశెట్టి గారు మరుసటి రోజు స్వయంగా అన్న సభాపతి గారిని కలిసి తన ఆరోగ్య క్షేమం గురించి అడిగి తెలుసుకుని ఇకనుంచి తన సోదరుడు రామలింగాన్నే ప్రవచనాలు చేయడానికి పంపించమని ప్రజలందరూ కూడా ఇదే కోరుకుంటున్నారని తెలియజేశారు. వీలైతే సభాపతి గారిని కూడా వచ్చి తన తమ్ముని ప్రసంగాన్ని వినాలని ఆహ్వానించారు. సభాపతి గారు ఆశ్చర్యపడి, కనీసం బడికి కూడా వెళ్ళని వాడు ఈ విధంగా అందరి మన్ననలను పొంది అనర్గళంగా ప్రవచనాలు ఎలా చేస్తున్నాడు అని ఆలోచనలో పడ్డారు. తన సందేహాన్ని తీర్చుకోవడానికి సభాపతిగారు తానే స్వయంగా చూసి తెలుసుకోవడానికి ప్రవచనం జరిగే చోటుకి వెళ్లారు. అక్కడ ఒక చివర ఎవరికీ కనిపించకుండా నిలబడి తన తమ్ముని ప్రసంగాన్ని విని తాను ఏదైనా కలగంటున్నారేమో అని తలచి, తరువాత లేదు, అది నిజమే అని గ్రహించి ఆనంద పారవస్యంలో ఇంటికి వెనుతిరిగి తన భార్యతో జరిగినదంతా వివరించి రామలింగం సామాన్య బాలుడు కాదని దైవాంశ సంభూతుడని గ్రహించారు. ఇక రామలింగం కూడా అప్పుడే తన ప్రసంగాన్ని ముగించుకొని ఇంటికి తిరిగి వచ్చారు.
సభాపతి తాను రామలింగం పట్ల ప్రవర్తించిన తీరుకు కలత చెంది విచారముతో తాను అజ్ఞానములో సత్యాన్ని తెలుసుకోకుండా తనను ఎంతో కష్టపెట్టానని తనను క్షమించమని vallalar గారికి పాదాభివందనం చేయగా, ఈ ఆకస్మిక పరిణామాన్ని ఊహించని vallalar వెనక్కు జరిగి తనకంటే వయస్సులో పెద్దవాడు, తండ్రి సమానుడైన అన్నగారు తన కాళ్లను నమస్కరించడం భావ్యం కాదని, తాను ఎన్నడూ వారికి తమ్ముడినే అని తానే తిరిగి వారి అన్నావదినలకు సాష్టాంగ ప్రణామం చేసి నమస్కరించారు. అన్నగారు ఆనందపారవస్యంలో విధేయతతో కూడిన ఆప్యాయతతో రామలింగాన్ని హత్తుకొని ఆనందించారు. రామలింగం యొక్క ప్రతిభా పాటవాలు చుట్టుపక్కల ప్రదేశాలకంతా ప్రబలి అతని మాటలను, అతనిలో నుండి వెలువడే జ్ఞానాన్ని వినడానికి ప్రజలు రాసాగారు. రామలింగం తన అపూర్వ ఆధ్యాత్మిక ప్రవచనాలతో ప్రజలను ఆకర్షించసాగారు. ఆ ప్రవచనాలకు ఆనందించి సంపన్నులు ఆయనకు సంపదను, కానుకలను ఇవ్వసాగారు. కాని రామలింగానికి సిరి సంపదలపైన ఏమాత్రం కోరిక ఉండేది కాదు. అభిమానంతో ప్రజలు ఇచ్చే కానుకలను కాదనలేక దానిని స్వీకరించి దారిలో ఉన్న బావిలోనో లేక కొలనులోనో పారవేసేవారు ఆయన. తరువాత చెన్నైలోని తిరువట్రియూర్లో గల వడివుడయమ్మ సమేత త్యాగరాజస్వామి ఆలయానికి ప్రతినిత్యము vallalar గారు వెళ్ళి దైవ ఆరాధన చేస్తూ ఉండేవారు. vallalar గారు రచించిన వడివుడై మాణిక్యమాల, ఇంగితమాల తిరువరుట్పా రెండవ సంపుటిలోని అనేక భాగము, మూడవ సంపుటి పూర్తిగా ఈ తిరువట్రియూర్ క్షేత్రము నుండి పాడినవే. ఇలా తరచూ తిరువట్రియూర్ వెళ్ళి దైవదర్శనం చేసి వస్తుండగా ఒకనాడు ఇంటికి రావడానికి బాగా ఆలస్యం కాగా అంత రాత్రిపూట ఎవ్వరినీ ఇబ్బంది పెట్టకూడదు అనే తలంపుతో తన సోదరి ఇంటి బయట అరుగు మీద పడుకున్నారు vallalar గారు. అలసటతో పడుకున్న రామలింగానికి బాగా ఆకలి వేసింది. ఆకలితో బాధపడుతూ ఎవ్వరినీ ఇబ్బంది పెట్టలేకున్న రామలింగానికి ఆ అర్ధరాత్రి స్వయంగా ఆ వడివుడై అమ్మవారే తన సోదరి రూపంలో వచ్చి తన అమృత హస్తాలతో భోజనం ప్రసాదించారు. వచ్చినది తన సోదరియే అనుకుని vallalar గారు ఆమె ఇచ్చిన ఆహారాన్ని భుజించి పడుకున్నారు. తెల్లవారుజామున vallalar గారి సోదరి తలుపు తెరిచి వచ్చి చూసినప్పుడు అరుగుపై పడుకుని ఉన్న రామలింగంను నిద్రలేపి రాత్రంతా అన్నం కూడా తినకుండా బయటే ఉన్నాడని విచారించగా తాను భోజనం చేశానని, అది తన సోదరి తానే స్వయంగా అందించిందని తెలియజేశారు.
అందుకు ఆమె, నేను ఎప్పుడు నీకు భోజనం ఇచ్చాను? ఇప్పుడే కదా నేను నిద్ర లేచి వస్తున్నాను అని తెలుపగా, అక్కడే తాను భోజనం చేసి కింద పడేసిన అరటాకును చూపించి, ఇదిగో, ఇందులోనే నేను భోజనం చేశాను, దీనిని నీవే తెచ్చి నాకు ఇచ్చావు అని అంటారు vallalar. తన సోదరి భోజనము అందించినది తాను కాదు అని స్పష్టం చేయగా, వచ్చినది ఎవరో కాదు, తన సహోదరి రూపంలో ఆ వడివుడై అమ్మవారే వచ్చి తన ఆకలిని తీర్చింది అని గ్రహించిన vallalar ఆనంద పారవశ్యమయ్యారు. ఆకలితో బాగా అలసిపోయి వీధిలో అరుగు మీద పడుకుని ఉన్న తరుణంలో నన్ను నిద్రలేపి ఒట్రియూర్ పోయి అలసితివా అని నీ దివ్యకరములతో దివ్యామృతాన్ని ఇచ్చి అనుగ్రహించిన ఓ నా ప్రియమాతా అని ఈ సంఘటనను తాను రాసిన తిరువరుట్పాలో తెలియజేస్తున్నారు vallalar గారు. ఒకానొక సమయంలో vallalar గారు ప్రతినిత్యం వెళ్లే తిరువట్రియూర్ ఆలయానికి వెళ్లి దైవదర్శనం చేస్తున్నప్పుడు ఒకరోజు సిద్ధయోగి ఒకరు ప్రత్యక్షమై చతుర్వేదసార సంగ్రహం అనే తాళపత్ర గ్రంథాన్ని vallalar గారికి అనుగ్రహించి అదృశ్యమయ్యారు. అలా ఒకరోజు యథావిధిగా తిరువట్రియూర్ వెళ్ళి అక్కడ ఆలస్యం కావడంతో అక్కడే ఒక అన్న సత్రంలో ఆ రాత్రికి పడుకొని సేద తీరుతుండగా ఒక దోపిడీ దొంగ vallalar గారి కుడి చెవిలోని దుద్దులను అపహరించగా vallalar గారు రెండోవైపుకి తిరిగి అతను ఎడమ చెవిలోని దుద్దులను కూడా అపహరించడానికి వీలుగా పడుకోగా ఆ దొంగ రెండు చెవులలోని దుద్దులను తీసుకొని వెళ్ళాడు. ఈ సంఘటన ఆయనకు సిరిసంపదలపైన ఎటువంటి మోహము లేదని, చోరుడికి కూడా దయను ప్రదర్శించే ఉత్తముడు అని మనకు తెలియజేస్తుంది. ఇలా తరచూ తిరువట్రియూర్ వెళ్లే సమయంలో అప్పుడప్పుడు సముద్రతీరంలో ఉన్న పట్టినత్తార్ గారి ఆలయానికి వెళ్లి దైవారాధన చేసి అక్కడ ఉన్న కొలను దగ్గర కాసేపు ఉండి రావడం vallalar గారికి అలవాటు. అలా ఒకరోజు కొలను గట్టుమీద కూర్చున్నప్పుడు ఆలయ కైంకర్యం చేసుకుంటూ అక్కడే ఒక గుడిసెలో నివసిస్తున్న ఒక వయోధికురాలు vallalar గారికి నమస్కరించి తిరువట్రియూర్లోని ఇసుక రేణువులంతా శివలింగం అని చెప్పడానికి గల తాత్పర్యాన్ని వివరించాలని కోరగా vallalar గారు ఒక పిడికెడు ఇసుకను తన చేతిలో తీసుకొని ఆ వయోధికురాలి చేతిలో ఉంచి అరచేతిని మూసి తెరవమని చెప్పారు. ఆమె ఆ విధంగానే చేయగా ఇసుక రేణువులంతా కూడా శివలింగంగా మారిన అద్భుతాన్ని చూసి ఆశ్చర్యం పొందింది. ఇందులోని తాత్పర్యం ఇసుక రేణువులు సైతం ఆ భగవంతుని స్వరూపమే అని తెలియచేస్తుంది ఈ ఘటన.
ఆ తరువాత ఒకరోజు తన స్నేహితులతో కలిసి చెన్నై దగ్గరలోని వ్యాసర్పాడికి సాయంత్రం వేళలో శివపురాణ ప్రసంగం ముగించుకొని తిరిగి వస్తున్నప్పుడు చీకటి పడే సమయంలో పెద్ద పాము ఒకటి దారికి అడ్డురాగా ఒక్కొక్కరు ఒక్కో దిశలో పరుగు తీశారు. vallalar గారు ఎటువంటి ఉద్రిక్తతను ప్రదర్శించకుండా కరుణతో నిండిన కళ్లతో ఆ పాముని చూడగా అది vallalar గారి పాదాల చుట్టూ పెనవేసుకొని రెండు నిమిషాలు అక్కడే ఉంది. అప్పుడు vallalar గారు ఆ పామును చూసి ఇక్కడ నుండి వెళ్ళిపొమ్మని చెప్పగా ఏ తామదమూ చేయకుండా అక్కడ నుండి నిష్క్రమించింది. ఇలా ఎన్నో అద్భుతాలు vallalar గారి జీవితంలో జరుగుతూ వచ్చింది. ఒకనాడు తిరువట్రియూర్లోని సన్నిధి వీధిలో ఒక ఇంటి అరుగు మీద నిర్వాణయోగి ఒకరు చాలా కాలంగా నివసిస్తూ ఉండేవారు. ఆయన ఆ వీధిలో వచ్చే పోయే వారందరినీ కుక్క పోతోంది, నక్క పోతోంది, పంది పోతుంది, గాడిద పోతోంది అని సంబోధించేవారు. వారి వారి గుణాలను బట్టి ఆ విధంగా పిలిచేవారు ఆయన. ఆ వైపుగా వెళ్లేవారు ఎవ్వరూ కూడా ఆయనకు మనిషిలాగా కనిపించలేదు. vallalar గారు ఎప్పుడూ వెళ్లే దారిలో కాకుండా ఆ రోజు అనుకోకుండా సన్నిధి వీధిలో రావడం చేత ఈ నిర్వాణయోగి కంటపడ్డారు. vallalar గారిని చూసి ఆయన, అదిగో ఒక ఉత్తమ నరుడు వస్తున్నాడు అని చెప్పారు. vallalar గారు ఆయన దగ్గరకు వెళ్ళి ప్రజలు సంచరిస్తున్న ప్రదేశంలో ఈ విధంగా నిర్వాణంగా ఉండడం సమంజసం కాదని, జనసంచారం లేని ప్రదేశంలోకి వెళ్లమని హితోపదేశం చేశారు. వెంటనే ఆ యోగి సత్యాన్ని గ్రహించి అక్కడ నుండి నిష్క్రమించారు. ఆయనే తోపా స్వామివారు. చెన్నై నుండి బయలుదేరిన శ్రీ తోపాస్వాముల వారు వేలూరు చేరుకొని అక్కడే స్థిరపడ్డారు. ఇప్పటికీ వేలూరులోని సైదాపేటలో తోపాస్వామివారి మఠాలయం ఉన్నది. ఈ విధంగా అనేక అద్భుత సంఘటనలతో vallalar గారి జీవనం కొనసాగుతూ వచ్చింది. Ramalinga గారి ఆధ్యాత్మిక ప్రయాణం, వారి ఘనత దినదినాభివృద్ధిగా ప్రబలుతూ వచ్చింది. గొప్ప పండితులు, మత బోధకులు సైతం vallalar గారికి శిష్యులయ్యారు. మద్రాసులోని ప్రెసిడెన్సీ కాలేజీలో తమిళ భాషా అధ్యాపకులుగా పనిచేస్తున్న తొలువూర్ వేలాయుధ మొదలియార్ vallalar గారిని, వారి ప్రావీణ్యతను పరీక్షించదలచి తానే స్వయంగా కొన్ని పద్యాలను రాసి, అది తమిళ సంఘకాల సాహిత్యంలోని పాటలని దానిని వివరించమని vallalar గారిని కోరారు.
కాని vallalar గారు దానిని చూసిన వెంటనే అది సంఘకాల సాహిత్యం కాదని, దానిని రాసినది ఒక అభ్యాసకుడు కనుకనే అందులో ఇన్ని తప్పులు ఉన్నాయని, సంఘకాల సాహిత్యంలో ఈ తప్పులు ఉండవని చెప్పారు. vallalar గారి జ్ఞానాన్ని పరీక్షించదలచిన వేలాయుధం గారి గర్వము భంగమై వెంటనే రామలింగానికి పాదాభివందనం చేసి తనను శిష్యునిగా స్వీకరించమని ప్రాధేయపడ్డారు. పద్దెనిమిది వందల నలభై తొమ్మిదో సంవత్సరం vallalar గారికి తొలువూర్ వేలాయుధం గారు శిష్యుడయ్యారు. అప్పుడు vallalar గారి వయస్సు ఇరవై ఆరు, వేలాయుధం గారికి వయస్సు పదిహేడు. అప్పటినుండి vallalar గారితో ఉంటూ వారి ప్రథమ శిష్యుడని ప్రఖ్యాతి చెందారు. ఈ విధంగా దైవారాధనలో ఎల్లప్పుడూ నిమగ్నమై ఉన్న vallalar గారికి వివాహం జరిపించాలని కుటుంబ సభ్యులు నిశ్చయించారు. కాని ఆయన అందుకు అంగీకరించలేదు. బంధుమిత్రులు ఎంత ప్రాధేయపడినా కూడా ఫలితం లేకపోయింది. చివరిగా కన్నతల్లి అయిన చిన్నమ్మ ఒక యోగీశ్వరుని రామలింగానికి హితబోధ చేసి వివాహానికి ఒప్పించమని అడగగా ఆయన రామలింగానికి మంచి మాటలు చెప్పి కన్నతల్లిని కష్టపెట్టరాదని ఆమె అభీష్టం మేరకు వివాహానికి అంగీకరించాలని చెప్పి రామలింగాన్ని ఒప్పించారు. కన్నతల్లిని అన్నగారిని బాధ పెట్టలేక వివాహానికి అంగీకరించారు vallalar గారు. పద్దెనిమిది వందల యాభైయో సంవత్సరం తన అక్కగారైన ఉన్నాములై గారి కుమార్తె అయిన ధనకోటి అమ్మగారిని తన ఇరవై ఏడో ఏట వివాహమాడారు vallalar గారు. ఆ తరువాత పద్దెనిమిది వందల యాభై ఒకటో సంవత్సరంలో ఎంతో విశిష్టమైన తమిళ ఆధ్యాత్మిక గ్రంథముగా పేరుగాంచిన ఒలువిల్ ఒడుక్కం అనే గ్రంథానికి వ్యాఖ్యానం రాశారు vallalar. ఇది వేదాంతం మరియు సిద్ధాంతాలకు సమన్వయ గ్రంథంగా ప్రఖ్యాతిగాంచింది. ఆ తరువాత ఒకనాడు కాంచీపురం సభాపతి గారు చిన్నపిల్లలు కూడా చదవగలిగేలా ఒక నీతి గ్రంథాన్ని కథారూపంలో అందించాలని vallalar గారిని కోరగా పద్దెనిమిది వందల యాభై నాలుగో సంవత్సరంలో మనుమురై కండ వాచకం, అంటే దీని అర్థం మను చక్రవర్తి కథావాచకం అనే గ్రంథాన్ని రచించారు vallalar గారు. ఆ తరువాత పద్దెనిమిది వందల యాభై ఐదో సంవత్సరంలో తొండ మండల శతకం మరియు పద్దెనిమిది వందల యాభై ఏడో సంవత్సరంలో చిన్మయ దీపిక అనే గ్రంథాలను ప్రచురించారు vallalar గారు. ఆ తరువాత పద్దెనిమిది వందల యాభై ఎనిమిదో సంవత్సరంలో vallalar గారు చెన్నై పట్టణాన్ని విడిచి Chidambaram క్షేత్రం చేరుకుంటారు.
ఇక్కడ నుండి జరిగే ముఖ్య సంఘటనలన్నీ కూడా తదుపరి వీడియోలో చూద్దాం. సకల ప్రాణులు సుఖ సంతోషాలతో వర్ధిల్లుగాక. లోకా సమస్తా సుఖినోభవంతు. అరుట్పెరుంజ్యోతి అరుట్పెరుంజ్యోతి తనిప్పెరుం కరుణై అరుట్పెరుంజ్యోతి.